హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ వచ్చేసరికి మనకి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే కంటిన్యూ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు నాకు మామూలుగా చైత్రకు కానీ చిద్వికి కానీ ఎవరికైనా హెల్త్ బాగాలేదు అని అంటే నైట్ నిద్ర పట్టదండి. ఇంక మధ్య మధ్యలో లేచి ఎలా ఉంది ఏంటి అని చూసుకుంటూ ఉంటానన్నమాట. చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా చైత్రాకి హెల్త్ బాగాలేదు, కొంచెం ఫీవర్ వచ్చింది అని చెప్పేసి. అయితే ఇంకా నాకు టూ థర్టీకి అట్లా మెలకు వచ్చింది, ఇంకా నిద్ర పట్టలేదండి. ఎప్పుడెప్పుడు తెల్లారిద్దా అన్నట్టు కూర్చున్నానమాట. ఇంకా బయటకు వచ్చాను ఫోర్ థర్టీకి అట్లా వచ్చి చూస్తే మరీ చీకటిగా ఉంది. ఇంకా ఈ టైంలో పనులు ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను. వెళ్ళి ఫైవ్ థర్టీ తర్వాత వచ్చానమాట. వచ్చి చూస్తే బయట అంతా కూడా కొంచెం మబ్బులు పట్టేసి ఉన్నాయి, వర్షం పడేలాగా ఉంది. మరి వర్షం పడిద్దో లేదో తెలియదు కానీ బాగా మబ్బులు పట్టేసి ఉన్నాయి అనమాట. అదే ఆలోచిస్తున్నా, చల్లగా ఉంది కదా, కొంచెం గాలి తోలుతా ఉంది, కాసేపు కూర్చుందాం ఇక్కడ, వెదర్ బాగుంది అని చెప్పేసి అట్లా కూర్చొని ఉన్నాను. ఎంతసేపు కూర్చున్నా ఇంకా మనకి పనులు తప్పవు కదా. అంటే నేనేం ఆలోచిస్తున్నా అంటే, ఇప్పుడు మబ్బులు పట్టేసి ఉన్నాయి, చినుకులు పడినాయి అనుకోండి, నేను మొత్తం ఊడ్చేసి కడిగి ముగ్గులు పెట్టేశాను అనుకోండి, వెంటనే వర్షం పడితే ఆ ముగ్గు అంతా పోతుంది కదా. ఇప్పుడు నాకేం అర్థం కావట్లే, ఇప్పుడు ముగ్గు వేయాలా వద్దా అని ఆలోచిస్తున్నా. కానీ నాకెందుకనో అనిపించింది పడదలే ఇట్లానే మబ్బులు పట్టేసి ఉంటాయి. అందులోని ఈ వ్లాగ్ వచ్చేసరికి వినాయక చవితి ముందు రోజు వ్లాగ్ అనమాట. మనకేంటంటే ప్రతి సంవత్సరం వినాయక చవితికి బాగా వర్షం పడకపోయినా రెండు చినుకులైనా పడతాయి అనమాట. ఇంకందే నేను కూడా ఆలోచిస్తున్నా, పడితే ఒక రెండు చినుకులు పడతాయేమో, పెద్ద వర్షం ఏం పడదు కదా, చేసేద్దాంలే ఏముంది, మనకు రోజు అలవాటైన పనే కదా అని చెప్పేసి మొ ఇంక ఊడుద్దామని డిసైడ్ అయిపోయి మొత్తం ఊడ్చుకొస్తున్నా అనమాట. ఏదైనా ఒక పని మనకు అలవాటు అయ్యిందనుకోండి, అది మనం మార్చాలి తొందరగా. అంటే ఇప్పుడు నాకు ఇలా అలవాటు అయిపోయింది, ఒకరోజు చెయ్యకపోయినా నాకు లోపల ఏంటో గిలిగిలిగా ఉంటుంది అనమాట. అది వెదర్ ఎలా ఉన్నా సరే మనం చెయ్యాల్సిందే. ఇంకా కూర్చున్నంతసేపు కూర్చున్నాను, ఎంతసేపు కూర్చున్నా మనకు పనులు తప్పవు కదా అని చెప్పేసి లేచి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశానండి. చైత్ర అయితే ఇంకా నిద్ర లేవలేదు, మామూలుగానే ఆమె లేవదు, ఇంకా హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా అసలు లేటుగా లేస్తుంది అనమాట. చిద్వి అయితే లేచి కొంచెం అటు ఇటు తిరుగుతు, వాడు ఎందుకని ఈరోజు నాతో పాటే లేచాడు, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అనమాట లేచి. నేను వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యిరా పోరా, ఏంది అలాగే తిరుగుతున్నావు అంటే ఇంకా లోపలికి వెళ్ళాడనమాట. ఇక్కడైతే మొత్తం నీట్గా ఊడ్చేస్తున్నా అండి. వర్షం పడేటప్పుడు మాత్రం మొక్కలు భలే ఉంటాయండి. వర్షం పడే ముందు బాగుంటాయి, పడిన తర్వాత కూడా బాగుంటాయి. అక్కడ తులసి కోట మీరు చాలా రోజుల నుంచి చూస్తున్నారు, తులసమ్మ లేదు. ఏమైందంటే తులసమ్మ పెట్టాను కానీ అది తులసమ్మ కాదంట, మనం పూజ చేసేది కాదంట. అందుకని చెప్పేసి మా ఆయన వచ్చి నేను వేరే తీసుకొని వస్తానులే తీసేయి అని చెప్తే ఇంకా దాన్ని తీసేసాను. దగ్గర దగ్గర చాలా రోజుల నుంచే తులసమ్మ లేదండి, ఆ కోట అలా ఖాళీగా ఉంది. నేను ఎప్పటికప్పుడు అనుకుంటా ఉన్నాను, ఎప్పుడు తీసుకొస్తావు ఎప్పుడు తీసుకొస్తావు తీసుకురా, శ్రావణ మాసం అంతా అయిపోయింది నువ్వు తులసమ్మని తీసుకురాలేదు అని చెప్పేసి ఇంక అంటా ఉన్నాను. తీసుకొచ్చారనమాట. నా పోరు తట్టుకోలేక, ఆయన కూడా గుర్తుండట్లేదులేండి, పనుల మీద అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, ఇంకా గుర్తుండట్లేదు అనమాట. ఇంకా ఈరోజు గుర్తుపెట్టుకొని, ఈరోజు కాదు పెట్టి ఒక టూ డేస్ ఏమో అవుతుంది, నిలబడిందో లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. నిలబడితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకన్నా తులసమ్మ నిలబడట్లేదండి, చాలాసార్లు చెప్పినట్టున్నాను మీకు వీడియోస్లో. అయితే ఇంక ఈసారన్నా కొంచెం మంచిగా పెడదాము అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టారు. టూ డేస్ అవుతుంది, మనకి ఇంకొక త్రీ ఫోర్ డేస్ పోతే కానీ మనకు అర్థం కాదనమాట. అందుకనే ఎప్పుడు ఖాళీగా ఉండేది కదా, ఈరోజు ఇంకా తులసికోటలో అమ్మవారు అయితే పెట్టుకున్నాము. వర్షం పడేలాగా ఉంది కాబట్టి కొంచెం పర్లేదు, అమ్మవారు నిలబడిద్దని అనుకుంటున్నాము. మనకి ఇంట్లో తులసమ్మ ఉంటే మంచిదండి, బాగుంటుంది. కానీ ఈ మధ్య నేను అందుకనే షేర్ చేయట్లే అమ్మవారికి పూజ చేసేది కానీ తులసికోట దగ్గర దీపం పెట్టేది కానీ. అందుకనే నేను వీడియో అంటే అమ్మవారు లేదు కదా, ఇంకా నేనేం పూజ చేస్తాను చెప్పండి, ఇంక అట్లా కుదరట్లేదు. పెట్టారు కాబట్టి మనకి ఒకవేళ నిలబడితే మనం రెగ్యులర్గా అమ్మవారికి కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మొత్తం ఊడ్చేసి చిమ్మేశాను. మొత్తం చిమ్మిన తర్వాత కడిగేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. నేను పెట్టే ముగ్గులన్నీ కూడా సింపుల్గా ఉంటాయండి. వాకిట్లో ముగ్గుందా లేదా అనేది మాత్రమే చూసుకుంటాను. ఇంకట్లా ఏవో నాకు వచ్చిన ఒకటి రెండు ముగ్గులే మళ్ళీ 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 వేస్తూ ఉంటానన్నమాట. అట్లా ఇంకా వాకిట్లో ముగ్గు కూడా పెట్టేస్తున్నాను. ఇంకొకటి మీకు ఒక విషయం చెప్పాలండి, మీరందరూ పెట్టే కామెంట్స్ నాకు ఒక బూస్ట్ లాగా వర్క్ అవుతాయి. నేను ప్రతిసారి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అనమాట. నేను ప్రతిసారి మీకు thanks అని ఒక చిన్న పదం తప్ప ఏమీ ఇవ్వలేను, ఏమీ చేయలేను. కాబట్టి ప్రతి వీడియోలో మీకైతే thanks చెప్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేస్తాను అని చెప్పేసి ప్రతి వీడియోలో మీరు నాకు సపోర్ట్ చేస్తున్న దానికి ఒక కృతజ్ఞతలాగా thanks మాత్రమే చెప్పగలుగుతున్నాను. ప్రతిసారి చెప్తూ ఉంటానండి. ఈరోజు కూడా ప్రతి వీడియోకి మీరు అలానే సపోర్ట్ చేస్తున్నారు, మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి నాకు thanks చెప్పాలని అనిపిస్తుంది. అందుకని ప్రతిసారి మీకు అంటే నేను పర్సనల్గా మిమ్మల్ని కలవలేను, మిమ్మల్ని చూడలేను కదా, అందుకని చెప్పేసి వీడియోస్లో ఇట్లానే ప్రతి వీడియోలో అలా షేర్ చేస్తూ ఉంటాను. తర్వాత టిఫిన్ కోసం అని చెప్పేసి చపాతీ పిండి కలిపేసి పెట్టానండి. ఈ లోపల పిల్లలిద్దరూ నిద్రలేచారు. చిద్వి ఇందాకే లేచాడు, మా ఆయన చైత్ర కూడా నే నిద్ర లేచారనమాట. అయితే ఈ మధ్య చైత్ర హెల్త్ బాగుండట్లేదని చెప్పేసి హాట్ వాటర్ ఎక్కువ ఇస్తున్నాను. అందుకని చెప్పేసి అందరము కూర్చొని చక్కగా తలో గ్లాసు హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాము. నేను ఎప్పుడు మార్నింగ్ రొటీన్ వీడియోస్ షేర్ చేసినా కూడా ఫస్ట్ మీకు కనిపించేది చీపురు పట్టుకొని ఊడ్చుకుంటూ ఉంటానండి. అలా అని లేవగానే చీపురు అయితే పట్టుకోను అనమాట. నేను ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకటే చేసుకుంటుంది కదా అని చెప్పేసి చీపురు తీసుకొని వచ్చాను అనుకోండి లేవగానే, అంటే ఇప్పుడు కాదు కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఇప్పుడు ఏదైనా మనకి కొన్ని పనులు అలవాటు అవ్వాలి అంటే పెళ్ళైన వెంటనే అలవాటు అవ్వదండి. మనం చిన్న చిన్నగా ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అట్లా మనకి ఇయర్స్ గడిచే కొద్దీ ఇద్దరు పిల్లలు పుట్టేసిన తర్వాత బాధ్యతల నుంచి ఎవరూ తప్పించుకోలేం కాబట్టి చిన్న చిన్నగా ఇంట్లో పనులు కానీ పిల్లల్ని చూసుకోవడం కానీ మనకు అవేంటంటే తెలియకుండా ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చేసిద్ది. అట్లా కొన్ని కొన్ని పనులు ఏంటంటే అలవాటు చేసుకుంటాం. అప్పుడు ఫస్ట్లో మా పెళ్ళైన కొత్తలో ఎప్పుడైనా ఒక్కసారి నేను ఇట్లా ఊడుస్తున్నాను అనుకోండి, నిద్ర లేవగానే, ఎప్పుడు పనులు చెయ్యనులేండి అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇక్కడ మన ఇంటికి వచ్చిన తర్వాత అయితే మనకు తప్పదు కదా. ఎప్పుడైనా ఒకసారి అలా చీపురు పట్టుకున్నాను అనుకోండి, మా అమ్మ అనేది అనమాట, పొద్దున్నే లేవగానే పాచిమొహంతో చీపురు పట్టుకున్నావా అలా పట్టుకోకూడదు, ఫస్ట్ ఫ్రెష్ అయ్యిరా ఆ తర్వాత ఓడవాలంటే ఓడు అని చెప్పేసి అంటూ ఉండేది. ఇంకా అట్లట్లా నాకు కూడా స్లోగా అలవాటైందనమాట. ఫస్ట్ లేవగానే కొంచెం ఫ్రెష్ అవటం, మొహం మీద కొంచెం నీళ్ళు పోసేసుకొని కొంచెం కుంకుమ కానీ లేదంటే నార్మల్ తిలకం కానీ ఏదో ఒకటి పెట్టేసుకొని వచ్చి అప్పుడు చీపురు పట్టుకొని ఊడ్చుకుంటా అనమాట. అంటే ఇంక అదంతా నేను షేర్ చేయలేను కదండి, లేవగానే బ్రష్ చేసేది ఇదంతా కూడా నేను షేర్ చేయలేను కాబట్టి ఇంక అదంతా కూడా నేనేమి షూట్ చేసుకోను, మీతో షేర్ చేయను అనమాట. కాకపోతే లేవగానే చీపురు పట్టుకున్నాను, ఊడ్చేస్తున్నాను అంటే నా మార్నింగ్ రొటీన్ ఇంకా అలానే స్టార్ట్ అవుతుంది కాబట్టి వీడియోస్లో మీరు అలానే అనుకుంటారు. కానీ ఎవరైనా ఫస్ట్ మీరు క్లీనింగ్ పనులు చేసేటప్పుడు ఫస్ట్ మీరు ఫ్రెష్ అయిన తర్వాతే మీరు బ్రష్ చేసి కొంచెం బొట్టు, మొహం మీద బొట్టు ఉందో లేదో కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాతే మిగిలిన పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకోండి. ఇవన్నీ ఏంటంటే అంటే ఇంకా అలవాటు అవ్వని వాళ్ళకి చెప్తుంటే ఏంటో విడ్డూరంగా ఉంటుంది. రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఏమనిపించింది అంటే ఇది కూడా తెలీదా, మేము రెగ్యులర్గా ఫాలో అయ్యేదే కదా అని అనిపిస్తుంది. అంటే ఎవరి పరిస్థితిని బట్టి ఎవరు ఎలా చేస్తారో దాన్ని బట్టి చెప్పే మాటలు తీసుకునేది ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు నేను చేస్తున్నాను కాబట్టి నాకేం అనిపించదు, తెలియని వాళ్ళకి ఏదైనా ఒక మాట చెప్దాము అని నేను చెప్తా. తెలిసిన వాళ్ళకి ఏంటంటే ఇది కూడా చెప్పాలా అన్నట్టు ఉంటుంది, తెలియని వాళ్ళకేమో ఓహో ఇలా చెయ్యాలా అని అనిపిస్తుంది అనమాట. అంటే ఏదైనా మనకి చిన్న చిన్నవే అండి, పెద్దవి కూడా కాదు, చిన్న చిన్నవే కొన్ని ఫాలో అయితే మంచిది కాబట్టి కొన్ని విడ్డూరంగా ఉన్నా సరే, కొన్ని మూఢనమ్మకంగా ఉన్నా వాటిని పక్కన పెట్టేస్తాము. కొన్ని కొన్ని ఏంటంటే మనం ఫాలో అవ్వగలిగినవి నిజంగానే మంచిది అని అనిపించినవి మాత్రం ఫాలో అవుతుంటానమాట. నేను చిన్న చిన్నవే కదండి, మనం పెద్ద కష్టపడేది కూడా ఏముంటుంది, కొంచెం మొహం కడుక్కొని బొట్టు పెట్టుకోవడమే కదా పొద్దున్నే లేవగానే, అది మనం కష్టపడి చేసేదేం కాదు కదా, రెగ్యులర్గా చేసేదే కాబట్టి నాకు కూడా పెద్ద పని అని అని ఏమనిపించదు అనమాట. అందుకని నేను రెగ్యులర్గా అలానే చేస్తూ ఉంటా. తర్వాత పిల్లలకి వచ్చేసరికి పొద్దున్నే నేను చపాతీ పిండి కలి కలిపి పెట్టాను కదా, అది ఇంకా చపాతీ చేసి చిద్వికి పెట్టి వాడిని పంపించేశాను. చైత్రకు కూడా పెట్టానండి, తినేసింది. ఈరోజు మనకి ఒక ప్రమోషన్ వీడియో ఒకటి ఉంది. ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత టిఫిన్ పెట్టేసిన తర్వాత దేవుడు కొంచెం దీపం పెట్టుకున్న తర్వాత చైత్ర నేను కొంతసేపు కూర్చున్నాం అనమాట. ప్రోడక్ట్ ఏదో వచ్చింది అని చెప్పేసి చూస్తున్నాను.
ఇంకా
చైత్ర కూడా నా పక్కనే కూర్చొని చూస్తుందనమాట.
అమ్మో ఆగవే.
అరే ఎందుకంత కష్టపడతావు, పీకి పక్కన పడేస్తే పని అయిపోయింది. అయ్యో రామ. బాలు హెర్బల్స్ వాళ్ళ కుంకుమాది తైలం ఫేస్
నా టిక్కలు సౌండ్ వచ్చింది.
దీనికోసం దీని రివ్యూస్ నేను కొన్ని రోజులు వాడిన తర్వాత షేర్ చేస్తాను. మనకి ఈ రోజే ప్రోడక్ట్ వచ్చింది, యూస్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది మీకు రివ్యూస్ ఇస్తా. ఈ రోజే వచ్చింది, చూడాలి. నేనేమో చాలా జాగ్రత్తగా తీస్తున్నా, ఆమెమో చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉంది. దాని చుట్టూ ఏంటంటే ర్యాపర్ ఉంటుంది కదా, దానికి బబుల్స్ ఉంటాయి. మనం ఇలా టిక్ అనే సౌండ్ వచ్చింది అనమాట ఇలా ప్రెస్ చేసామంటే. దానికోసం వెయిట్ చేస్తుంది. నేను ఎప్పుడెప్పుడు తీసేస్తానా, ఆ టిక్ టిక్ అనే సౌండ్స్ చేద్దామా ఆడుకుందామా అని చెప్పేసి ఆ ర్యాపర్ కోసం చూస్తూ ఉందనమాట. ఇంకా చూసి చూసి విసుగొచ్చేసి ఏంటి అంత జాగ్రత్తగా తీస్తున్నావు ఇటు అని చెప్పేసి లాగేసింది అనమాట. అంటే అలా అంత జాగ్రత్తగా అవసరం లేదు, పీకితే వచ్చేస్తుంది నేను పీకేస్తాను అన్నట్టు పీకేసింది చైత్ర. ఆ ప్రోడక్ట్ వచ్చేసరికి బాలు హెర్బల్స్ వాళ్ళది కుంకుమాది తైలం అండి, ఫేస్ జెల్. ఫేస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పారు. నేను మీకు రివ్యూస్ ఇవ్వాలి అంటే ఫస్ట్ నేను అది యూస్ చేయాలి కదా. యూస్ చేసిన తర్వాత ఇప్పటికే నేను ఒక త్రీ డేస్ నుంచి, అంటే ఈ వీడియో వినాయక చవితి ముందు రోజు ఇది కాబట్టి దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా నేను యూస్ చేస్తున్నాను. బట్ దీని రివ్యూస్ వచ్చేసరికి ఇంకొక టూ డేస్ అలా యూస్ చేసిన తర్వాతే ఇస్తానండి, ఇప్పుడే అయితే ఇవ్వను. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ నాకు నచ్చితేనే, దాన్ని రిజల్ట్ బాగుంది అనుకుంటేనే నేను మీతో షేర్ చేయగలను కదా. ఇప్పటికైతే నాకు రిజల్ట్ మంచిగా కనిపిస్తుంది. ఇవాళ రేపు చూసుకొని నేను ఏం లేదు బాగుంది, స్కిన్ మంచిగా ఉంది, గ్లో అవుతుంది అనుకుంటే మాత్రం నీ మీతో షేర్ చేస్తానన్నమాట. తర్వాత లంచ్లోకి వచ్చేసరికి వంకాయ ఫ్రై చేద్దాము అని చెప్పేసి ఇక్కడ అన్నీ కట్ చేసి పెట్టాను. ఎందుకు నవ్వుతున్నా అంటే నాకు నవ్వు వస్తుంది. మా ఇంట్లో వంకాయ మా ఆయన తప్ప ఎవ్వరూ తినరండి, నాకు కూడా అంత బాగా నచ్చదు. కాకపోతే ఇంకా చేశాను కదా అని ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్రీ చేయలేను కదా, అందుకని అందరం కూర్చొని తినేస్తూ ఉంటాం. కానీ మా పిల్లలు కూడా అంత ఇష్టంగా ఏమీ తినరనమాట. నాకు కూడా అంత బాగా ఏం నచ్చదు. అంటే తినేటప్పుడు బాగానే ఉంటుందిలే కానీ పర్టికులర్గా ఇప్పుడు ఏదైనా ఒక కూర వండాలనుకోండి, మనం కూర వండకుండానే ఈ పొటాటో కావాలనో లేదంటే ఇంకేంటి ఏమైనా కర్రీస్ చిక్కుడుకాయ కావాలనో పలానా కూరగాయ పేరు మనం చెప్పొచ్చు, కావాలి అని వండించుకోవచ్చు. కానీ ఈ వంకాయని అంత ఇష్టంగా పేరు చెప్పి మరీ వండించుకునేంత ఇష్టమైతే లేదనమాట. నేను ఇంకా మా ఆయన కోసం తప్పక వండుతూ ఉంటాను. తర్వాత చిద్వి కూడా నచ్చదు, చైత్ర కూడా నచ్చదు, మా ఆయన ఒక్కడి కోసమే అనమాట. కాకపోతే ఈ కూరగాయలన్నీ తెచ్చిన తర్వాత లాస్ట్లో ఎప్పటికో వండుతా, ఇంకేమి లేవు ఇంట్లో, ఈ వంకాయలు ఒక్కటే మిగిలిపోయినాయి అనుకున్నప్పుడు వండుతా అనమాట. ఇంక అట్లా మిగిలిపోయినాయే వంకాయలు. నేను వంకాయ ఫ్రై చాలా ఈజీగా చేసేస్తా అండి, పెద్ద హడావిడి అయితే ఏముండదు. ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు దినుసులు అన్నీ కూడా వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేస్తాను. అవి కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి మొత్తం మిక్స్ చేసి మూత పెట్టేస్తాను.
ఏమో కొంపలో ఉంటే నన్ను ఇట్లా సతాయిచ్చిద్ది. ఏమైనా ఎత్తుకొని నేనంట అన్నం కూర వండాలంట. ఎట్ట కుదిరిద్ది? ఏమైనా మంచి బేబీయా? పాలు తాగే పిల్ల అటు తిరుగు ఇటు తిరుగుతావే, దిగు, నేను మొయ్యలేను, దిగు.
మూత పెడితే తొందరగా మగ్గుతాయి కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇంకా చైత్ర ఏం చేస్తుందో చూద్దామని వెళ్తే ఒక్కటే కూర్చొని ఫోన్ చూసుకో టీవీ చూసుకుంటా కూర్చుందనమాట. టీవీలో కృష్ణుడిదేవో పెట్టుకుంది. కృష్ణుడివి చిన్న చిన్న మనకి కార్టూన్ బొమ్మలు ఉంటాయి కదా, అంటే కృష్ణుడు ఎలా పుట్టాడు, ఆయన యశోద దగ్గర ఎలా పెరిగాడు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటుంది అనమాట. ఆమెకు చాలా ఇష్టం, కృష్ణుడన్నా శివుడన్నా అంతే ఇష్టం అనమాట. తర్వాత కొంచెం వంకాయలు మగ్గిన తర్వాత దాంట్లోనే చిన్నులపాయలు కచ్చాబచ్చాగా దంచేసి చిన్నులపాయలు కూడా వేసేస్తాను. ఇంక తర్వాత కొంచెం కారం వేసి కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి దించుకోవడమే అండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ హడావిడి లేకుండా చేసేస్తూ ఉంటానన్నమాట. ఏ కూరలైనా అంతే చేస్తానండి, సింపుల్గా ఉంటాయి. ఇంక అట్లా వంట అయితే అయిపోయింది. చిద్వి కూడా వచ్చే టైం అయిందనమాట. వాడికి అన్నం పెట్టేసిన తర్వాత వాడు వెళ్ళిపోతాడు. ఇంకా చైత్రాకైతే ముందే పెట్టేస్తాను, వాడు రావడానికి ఒక ten minutes fifteen minutes time ఉంది. చైత్రాకి పెట్టేశానంటే కొంచెం మళ్ళీ టాబ్లెట్స్ అవి వేసుకోవాలి కాబట్టి ఫస్ట్ చైత్రాకి పెట్టేస్తాను. పొద్దున్న పాలు తోడు పెట్టా అండి, చాలా చక్కగా తోడుకుందనమాట. ఇంకా మేగడంతా కూడా తీసి దాచిపెట్టడం నాకు అలవాటు కదా నెయ్యి కోసం. మా వాళ్ళు మళ్ళీ సున్నుండలు అడుగుతున్నారు, సున్నుండల కోసం అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నేను మేగడైతే దాచిపెడుతున్నాను. ఇంకొక టూ డేస్ అట్లా దాచిపెట్టేసి నెయ్యి తీసి సున్నుండలు అయితే చేయాలి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి, మా వాళ్ళకి బాగా నచ్చింది. నెయ్యి ఎక్కువ వేసిన ఎక్కువ వేస్తేనే సున్నుండలు బాగుంటాయి. మనం ఓన్లీ బెల్లమను తర్వాత సున్నుండల పొడి యాడ్ చేసి, అదే మనం మినువులు మనం ముందే పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పొడను బెల్లం ఒక్కటే చేసి చేస్తుంది కానీ అమ్మ. కానీ నెయ్యి అమ్మ అమ్మ దగ్గర ఉండదు కాబట్టి ఇంట్లో నేనంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఎప్పుడు స్టోర్ చేసుకుంటా అండి. కానీ అమ్మ దగ్గర నెయ్యి ఉండదన్నమాట. ఇంక అట్లా ఏంటంటే నెయ్యి వేయకుండా చేసిద్ది కానీ అంత టేస్ట్ అనిపించవు. నేను నెయ్యి ఎక్కువ వేసి చేస్తాను కదా, పిల్లలకి చాలా ఇష్టం. మా ఆయనకు కూడా సున్నుండలు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. ఆయన కూడా తింటా ఉంటారు, అడుగుతున్నారు మళ్ళీ పిల్లలు ఆయన, అందుకని చెప్పేసి నెయ్యి అయితే దాచిపెడుతున్నా. ఇక్కడ చైత్ర తినేసింది కదా, టాబ్లెట్స్ వేయడానికి కొంచెం ఆగమని చెప్పా, కొంతసేపు తర్వాత వేసుకుందులే అని అంటే ఆగింది. టాబ్లెట్స్ మాత్రం అండి బఠానీలు తిన్నట్టు తింటది, నన్ను పాపం అస్సలు ఇబ్బంది పెట్టదు. చాలామంది పిల్లలు టాబ్లెట్ వేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, నాకు వద్దు నేను వేసుకోను అని. చిద్వి కూడా అంతే అండి, వాడికి అస్సలు టాబ్లెట్స్ అస్సలు నచ్చు, సిరప్ కూడా తాగడు. చైత్ర మాత్రం అలా కాదనమాట, చక్కగా టాబ్లెట్స్ వేసుకోవాలంటే ఆమె టైంకి అమ్మ ఇది వేసుకోనా అని చెప్పేసి అడిగి మరీ టాబ్లెట్స్ టైంకి వేసుకుంటా ఉంటుంది. కొంచెం పర్లేదండి, బాగుంది. రేపు మళ్ళీ స్కూల్ ఎలాగూ హాలిడే, రేపు వినాయక చవితి కాబట్టి హాలిడే ఉంటుంది. ఆమె ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. అంటే ఫీవర్ ఉంది కరెక్టే, కానీ అట్లానే కూర్చోదు కదా, బాగాలేదు కదా అని చెప్పేసి ఇంకా నాతో మంచిగా టైం స్పెండ్ చేస్తుంది. కొంతసేపు టీవీ చూస్తుంది, చదువుకోవాలంటే బుక్స్ ఓపెన్ చేస్తుంది, అట్లా మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తుంది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే నా రొటీన్ ఇలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా అండి. మరొకసారి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. మళ్ళీ కలుస్తా, బాయ్.